నర్వ మండల కేంద్రంలోని కేజీబీవీ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులతో మాట్లాడుతూ, అందరూ విద్యార్థులు చక్కగా చదువుకొని మంచి ఉద్యోగాలు సాధించాలని అన్నారు. అనంతరం పాఠశాలలో తిరుగుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సీనియర్ ఎంప్లాయీ ఇక్కడ ఓ 10 ఏళ్ళు 15 ఏళ్ళు అవుతుంది.
చూసుకోవాలమ్మా. భోజనాలు పెట్టినావా? అయిపోయిందా? అందరు తిన్నారా? భోజనానికి వస్తాం మీ దగ్గర కనుక్కోండి. ఎట్లా ఉన్నాయి ఫెసిలిటీస్?
పెడతారా లేదు సార్కు? పెడతారా?
అమ్మా నమస్తే, thank you బేటా. ఎన్నో క్లాస్ అమ్మా?
అక్కడ మళ్ళీ అక్కడ
మీ ముగ్గురు సెకండ్ ఇయరేనా?
ఒక్కటి ఇట్లా పట్టుకుని అక్కడ చూడండి.
పట్టుకోమా.
Okay.
Very good afternoon. My friend, me friend ఇక్కడ ప్లీజ్. ఏంటి ఈరోజు లెసన్?
Sir, 10th lesson చదువుతున్నాం, రివిజన్ చేస్తున్నాం సార్.
ఓకే. వాళ్ళు ఇడిచి మనం చూడకపోతే ఎట్టవా బాబు? ఏమంటే మండల ప్రెసిడెంట్ నీకు సామాన్యం నాయన. నిజం చెప్పమ్మా, మీరు ఎక్కడ ప్రాపరు? నువ్వమ్మా? కాదు, మనం చదివినప్పుడు ఇంత ఫెసిలిటీ వంట పెడుతుండే మన ఇంట్లో ఉంటుండేనా? మీ అమ్మకి ఇంత నీట్గా వంట వంటలో నెత్తికి టోపీ పెట్టి వంట పెట్టి వండి పెడుతుంటే పిల్లలు నేర్చుకోకపోతే ఎంత బాధ. నిజం చెప్తామ్మా, నిజం మాట్లాడుకో, 2 నిమిషాలు నిజం మాట్లాడుకున్నాం.
ఏం చేస్తున్నామా? సాంబార్.
ఉండి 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 నైట్ కోసమా? ఇంత తొందర చేయాలమ్మా?
ఇప్పుడు 4 గంటల స్నాక్స్ ఏం చేస్తారు? ఏం చేసినావా?
మా ఎక్కన్నా.
ఆప్దాని ఇక్కడ మాట్లాడదాం. ఫ్యాన్ బంద్ చేయండి. గవర్నమెంట్ తీసుకున్నటువంటి గురుకులాల్లో అమ్మాయిలు బాగా చదువుకోవాలని ఒక చిన్న కాన్సెప్ట్, మంచి కాన్సెప్ట్ తీసుకొని అనేది. మీకు ఎప్పుడు కూడా బుక్స్ పట్టుకుంటే ఏం గుర్తు రావాలంటే, మీ ఏజ్లో మీలాంటి మీ కొలీగ్స్ అమ్మాయిలు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్, మీరు సెకండ్ ఇయర్ కదా, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కోసం గురుకులంలో సీట్ వస్తే బాగుండే, వాళ్ళ ఫ్యామిలీకి నేను బర్డెన్ అయినా ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి మా పేరెంట్స్ ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఒక్క సీట్ వస్తే చాలు నేను చదువుకోవాలన్న కోరిక తీరుతుండే, నాకు ఆ సీట్ వస్తే అని కోటాను కోటి దేవుళ్ళకు మొక్కేటువంటి పిల్లలు కాంపౌండ్ బయట వేల సంఖ్యలో ఉన్నారు, వేల సంఖ్యలో ఉన్నారు. ఆ వేల సంఖ్యలో ఉన్న పిల్లలకి ఇచ్చి మీరు వందలు, పదులు, ఇరవైలు మీరు లోపలికి వచ్చారు, అవకాశం అదృష్టం దొరికింది, లోపలికి వచ్చారు, మంచిగా చదువుకున్నారు, మంచిగా రాసారు, లోపలికి వచ్చారు. మీరు మర్చిపోయిన సబ్జెక్ట్ ఏంటంటే, అటువంటి పిల్లలు అవకాశం వస్తే డైలీ టీచర్లని ప్రిన్సిపాల్ గారిని కాళ్ళు మొక్కి చదువుతామన్నటువంటి ఖచ్చితంగా ఉన్నారు. మీరు లోపలికి వచ్చిన వాళ్ళు అది మర్చిపోతున్నారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే, ఇంత ఫెసిలిటీస్ హైదరాబాద్లో ఉన్న కార్పొరేట్ స్కూల్స్లో కూడా లేవని నేను అనుకుంటున్నాను. కార్పొరేట్ స్కూల్లో ఎవ్రీ ఇయర్ ఇంటర్మీడియట్కి దాదాపు 2 lakhs above ఉంటుంది. 2 lakhs above మీ మొత్తం మీ ఫ్యామిలీకి 1 ఇయర్ సంపాదన 2 lakhs ఉండదు. మరి ప్రభుత్వం ద్వారా ఈ ఫెసిలిటీస్ మీరు తీసుకుంటారు కాబట్టి మీరు ఎడ్యుకేషన్లో మరి ఈ ఇస్తున్న ఫెసిలిటీస్ ద్వారా ఎంత ముందుకు పోవాలా, ఎంత చదువుకోవాలా, ఎంత బాధ్యతగా చదువుకోవాలా. ఇది బాధ్యత. ఇంకా ఆడాడ అమ్మాయిల్ని చదివిద్దామా, ఉండాలే, కూలి పంపిద్దాంలే, ఇంకా 3-4 ఏళ్ళైతే పెళ్లి చేసి పంపిద్దాంలే అనేటువంటి ఇంకా కల్చర్లో కెంచి మేము తీసుకొచ్చి ఈ స్టేజ్లో కూర్చోబెట్టి బుక్కులు ఇచ్చి ఇంత మంచి ఫ్యాకల్టీని ఇచ్చి ఈ ఫెసిలిటీ ఇచ్చి ఇంత చేస్తున్నప్పుడు మీరు బాధ్యత చదవాలా వద్దా? ఈ ప్లాట్ఫామ్ మీద మీరు జీవితంలో ఏ స్థాయికైనా ఎదిగేటువంటి పరిస్థితి. ఇంటర్మీడియట్కి మీనింగ్ ఏంది చెప్పండి? What is meaning of intermediate? ఒక దశ నుంచి ఇంకో దశకి మారుతున్న తరుణం ఇది. The turning point of life. ఒక దశ నుంచి ఒక దశ, 10వ తరగతి అనేది ఒక దశ, ఆ నుంచి ఈ ఇంటర్మీడియట్ అనేది ఈ దశ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన దశ. ఈ దశలో మీరు ఏ దిక్కుపోతే ఏం సాధించాలనుకుంటే ఆ దాని మీద కసితో సాధించేటువంటి ఏజు ఈ దశ. చెడుగా పోతే చెడు అవుతుంది, మంచిగా పోతే మంచి అవుతుంది. అందరూ కూడా మంచిగా ఉండాలి. ఈ గురుకులంలో మీరు చదివి మంచి స్థాయిలో చదువు అనేది ఒక ఉద్యోగం కోసం కాదు, ప్రపంచాన్ని తెలుసుకునేందుకు చదువుతాం మనం. ప్రపంచం ఏంది అని తెలుసుకోవడానికి చదువుతాం మనం. చదవనోనికి నర్వ ఒక్కటే ప్రపంచం, చదివినోనికి గ్లోబే నర్వ అంతా.
చదివినోనికి గ్లోబ్ అంత మన ప్రపంచమే నర్వంత, చదవనోనికి నర్వనే ప్రపంచమంతా. మీరందరూ ప్రపంచాన్ని చదవాలి, బాహ్య ప్రపంచాన్ని చదవాలి, బుక్కులు చదవాలి, మీ ఇంటి ఆర్థిక పరిస్థితి చదవాలి. చదువు లేకపోతే జీవితంలో చాలా బాధపడతాం. కొన్ని రోజులు మిస్టేక్ చేసినాం మేము మా ఏజ్లో, ఇప్పటిదాకా అది రెక్టిఫై చేసుకోలేకపోతున్నాం. మాకు ఆ రోజు మీలాంటి స్కూల్స్ చెప్పే ఇంత బ్రహ్మాండం ఎప్పుడు వచ్చారు? నమస్తే. ఉండింటే ఖచ్చితంగా మేము ఏ స్థాయిలో ఉంటుంటే అని మేము ఇమాజినేషన్ చేస్తాం. ఇప్పుడు అనిపిస్తూ ఉంది, నేను ఇప్పుడు ఇంటర్మీడియట్ పిల్లగాడు ఏంటే బాగుండే, ఇంటర్మీడియట్ అమ్మాయిని ఏంటే బాగుండే, మంచి ఇంత ఫేస్ దొరుకుతుంది అని చెప్పేసి. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం చిన్నారులారా, ఈ చక్కటి అవకాశాన్ని, మీ జీవితాన్ని మార్చుకునే ఈ ప్లాట్ఫామ్ని మీరు మిస్యూజ్ చేయొద్దు. మీరు మీ మదర్ని ఫాదర్ని మోసం చేస్తున్నట్టు కాదు మిస్యూజ్ చేస్తే, మీ బ్రదర్ను మీ ఫ్యామిలీని మోసం చేస్తున్నట్టు కాదు మీ ఈ మిస్యూజ్ చేస్తే. What the meaning of misuse? Misuse అంటే తప్పు చేస్తున్నట్టు కాదు. ఈ బంగారం లాంటి సమయాన్ని క్షణము కూడా మనం వేస్ట్ చేయకుండా మీ జీవితానికి దీన్ని అటాచ్ చేస్తూ ముందు తీసుకుపోవాల్సిన సమయాన్ని వేస్ట్ చేయడం, అది మిస్యూజ్ అంటే. ఇప్పుడు మీరు మిస్యూజ్ చేసుకుంటే మీ ఫ్యామిలీకో, మీ బ్రదర్స్కో, మీ మదర్కో, ఫాదర్కో కాదు, మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నట్టు, మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నట్టు. ఈ మాట మీకు జీవితాంతం గుర్తుంటది. మీకు ఎలాంటి హక్కు లేదు మిమ్మల్ని మీరు మోసం చేసుకునే. ఎందుకంటే మీ మీద డిపెండెంట్ మీ ఫ్యామిలీ ఉంది, మీ మీద డిపెండెంట్ మీ ఫ్యామిలీ డిపెండ్ అయి ఉంది. ఆ ఫ్యామిలీని మీరు పోషించేటువంటి బాట వేసుకోవాల్సిన అవసరం ఉంది, ప్రపంచాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా మిస్టేక్ చేయొద్దు బేటా. మీరందరూ మా పిల్లలే కదా, ఎక్కడ కూడా మిస్టేక్ చేయరాదు. ఈ వర్డ్ని ఎండ్ ఆఫ్ the day వరకు గుర్తుపెట్టుకోవాలి. మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడానికి మీరు అర్హులు కారు. మీరు మీ ఫ్యామిలీ కోసం బతకాల, మీరు సొసైటీలో మంచి పేరు కోసం బతకాల, మీ పేరు సొసైటీలో చెప్పుకునేందుకు బతకాల, మీరు సొసైటీకి ఏమైనా చేసేందుకు బతకాల. ఒక పుట్టి చచ్చిపోతే జీవరాశులు మస్తు పుడుతున్నాయి, అని చచ్చిపోతున్నాయి. వాళ్ళకు మనకు తేడైంది. దేవుడు మనకు బ్రెయిన్ ఇచ్చిండు, మనకు దేవుడు బ్రెయిన్ ఇచ్చిండు, ఇమాజినేషన్ చేసే శక్తి ఇచ్చిండు. ఒక కోతి ఈ గోడకి ఆ గోడకి ఎగరాలంటే దానికి స్కేల్ ఉండదు, స్కేల్ ఉండదు. ఆ జడ్జ్ చేస్తుంది, దాని కంట్లలో మెజర్మెంట్ ఉంటుంది. జడ్జ్ చేసి ఈ దాని కాళ్ళకి ఎంత స్ట్రెంత్ ఇవ్వాలా, ఎంత స్ట్రెంత్తో లేస్తే నాకు గోడ పట్టుకుంటా అనేటువంటి జడ్జి ఇమాజినేషన్ ఒక జంతువుకు ఉంటుంది. అంతకంటే 1000 రెట్లు ఇమాజిన్ చేసే శక్తి మనకు బ్రెయిన్కు ఉంది. ఆ బ్రెయిన్ మనం ఎక్కడ ఉపయోగించాలా? చదువుల మీద ఉపయోగించండి. ఇదంతా జరిగింది. ఈ స్ట్రక్చరు, ఈ సిస్టము, మాట్లాడే పద్ధతి, సెల్ ఫోన్ రికార్డు, బుక్కులు, ప్రిపరేషను, బుక్ ప్రింటింగ్, ఇవన్నీ కూడా ఇమాజిన్ చేసి మనకంటే పూర్వీకులు మనకు ఇచ్చినటువంటి ఈ సబ్జెక్ట్ ఇది. మీరు కూడా ఇమాజిన్ చేసే శక్తికి రావాలి. రైట్?
ఇంకా ఇట్లా పట్టుకుని పోతే నేను సాయంత్రం వెళ్ళి చెప్తా పోతా, కానీ మీరు ఈ టైం వేస్ట్ చేయకండి. మళ్ళీ ఒకసారి మొత్తం అందరు పిల్లలు ఉన్నప్పుడు వచ్చి మాట్లాడతా, ఓకేనా? గుర్తు నాకు thanks చెప్పాలనుకుంటే నేను చెప్పిన మాట గుర్తుపెట్టుకోవాలి. మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. మీరు అంటే మాకు దేవుళ్ళు, చిన్నపిల్లలు దేవుళ్ళే కదా.